ఎంత దూరం ఉంటుంది ఇక్కడ? ఇదే సార్ దగ్గర. అది అంతర్వేది లైట్ హౌస్.
మీ అందరి దయ వల్ల జాయింట్ కలెక్టర్ గారు కూడా గంట సేపు ఇక్కడే
శాండ్ ఇది మొత్తం ఇది 1 కిలోమీటరా చేసుకున్నాడు జీవితానికి.
మళ్ళీ రేజేస్తారు సార్, గాలి మళ్ళీ రేజేస్తారు.
అప్పుడు సెలినిటీ కోసం సీ వాటర్ తెచ్చేవాళ్ళు అనమాట. మొత్తం మీద బై బై చెప్పేశారు. ఇంకా పోలే, మేము అందరూ అదృష్టం. అప్పుడు ఇది సునామీ వచ్చినప్పుడు వచ్చిందా వాటర్?
సునామీ వచ్చినట్టు ఇక్కడ తక్కువగానండి, మా డైరెక్ట్ వచ్చి ఊర్లోకి వచ్చేసింది.
పెరగడం పర్లేదు, సముద్రం మంచిదే.
మంత్రి గారు ఉండగా ఏమవుతుంది మనకు అంటున్నానా?
ఇది హైట్ వేస్తారు ఇది.
లోపలికి హైట్ వస్తుంది మొత్తం.
ఇప్పుడు ఈ రాయి ఎక్కడ తెస్తున్నారు? ఇది పంగిడే. పర్లే పర్లే, మీరు జాగ్రత్త. కొంచెం చైనా వల్ల ఉంది ఇది. టాటాగిళ్ళు ఏమన్నాయా?
టాటాగిళ్ళు ఉన్న వాళ్ళని షిఫ్ట్ చేయండి సార్ పక్కింట్లో.
పక్క ఇళ్ళలోకి పెట్టేసి. నమస్తే అమ్మా. భోజనాలు చేశారమ్మా? అన్నీ ఉన్నాయి కదా మెడిసిన్స్ అన్నీ కూడా
ఉన్నాయి సార్.
ఆయన బాగున్నా? భోజనాలు అవి బాగున్నాయి కదమ్మా? అన్ని బాగా చూసుకుంటున్నారు అందరూ, మొత్తం అందరూ. మీరు ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, నారా లోకేష్ గారు అక్కడ సెక్రటరియట్లో ఉండి ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుని చూస్తూ ఉండమన్నారు అందరినీ. ఎమ్మెల్యేలని, మంత్రులు అందరూ ఫీల్డ్లో ఉన్నారు. ఇబ్బంది లేదంత ధైర్యంగా ఉండండి. ఎన్ని మార్కులు వస్తాయి 10th?
Pass మార్కులు వస్తాయి.
పాస్ మార్కులు ఫస్ట్ క్లాస్ వచ్చేయాలి. మనకి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఏ గ్రూపు? BiPC. Best of luck. వచ్చాను కదా, కొద్దిగా టిఫిన్ వచ్చారమ్మా.